పంతొమ్మిది వందల అరవై ఐదు భారత్ పాక్ మధ్య రెండవసారి యుద్ధం జరుగుతున్న సమయమది. యుద్ధంలో భారత దగ్గర మందుగుండ సామగ్రి అయిపోయింది. ఆనాటి ప్రధాని లాల్ బహదూర్ శాస్త్రి ప్రజలను విరివిగా విరాళాలు ఇవ్వమని దేశ ప్రజలను అభ్యర్థించాడు. పంతొమ్మిది వందల అరవై ఐదు సెప్టెంబర్ ప్రధాని ఛాంబర్లోని ఒక గుమస్తా వచ్చి మీకోసం ఒక దక్షిణాది నటిగారు వేచి ఉన్నారు అని చెప్పాడు. శాస్త్రిగారు ఆలోచిస్తూ సరే లోపలికి పంపండి అని చెప్పి పంపించారు. ఓ ఐదు నిమిషాలు తరువాత ఇరవై ఎనిమిది సంవత్సరాల వయస్సు ఉన్న యువతి ఒంటి నిండా నగలతో దగదగలాడుతూ ఉండగా ప్రధాని గారికి నమస్కారం చేస్తూ ఆమె లోపలికి ప్రవేశించింది. శాస్త్రిగారితో తను ఎవరో పరిచయం చేసుకుంది. శాస్త్రిగారు అభినందన పూర్వకంగా నవ్వారు. ఆ తరువాత తను వచ్చిన పని చెబుతూ తను ధరించిన ఆభరణాలన్నింటినీ తీసి శాస్త్రిగారి టేబుల్ మీద పెడుతూ, ఇవన్నీ ప్రధాని నిధికి నా వంతు చిన్న సహాయం అని అన్నది ఆమె. ఒంటి మీద తాలిబొట్టు తప్ప అన్నీ నిలువుదోపిడీ ఇచ్చేసింది ఆ యువతి. ఆమె వంక ఆశ్చర్యపోయి చూస్తూ ఉండిపోయారు ప్రధానిగారు. తర్వాత తేరుకొని ఆనందం నిండిన కళ్లతో, బేటీ నువ్వు మహనీయురాలవమ్మా, నీ దేశభక్తికి అభినందనలు అంటూ ఆమెతో కరచాలన చేసి గౌరవంగా గుమ్మం వరకు వచ్చి సాగనంపారట. ఇంతకు ఆమె ఎవరు అని ఆలోచిస్తున్నారా? ఆమె మన తెలుగు నటి సావిత్రి గారు. ఆమె చేసిన దానాలలో ఇది ఒకటి. ఆమె దేశభక్తికి ఉదాహరణ ఈ ఒక్క సంఘటనే చాలు. అలాంటి దేశభక్తి చాటిన మన సావిత్రి గారు తన చివరి దశలో వ్యసనాలకు బానిసగా మారి కృంగి కృశించి చివరకు మత్తు బానిసలకు లోనై చనిపోవడం ఎంతో బాధాకరం. ఏది ఏమైనా ఆనాడు దేశభక్తి కోసం చేసిన త్యాగం కోసం గుర్తింపు రాకపోయినా ఈనాడు అశేష జననీయకం నీరాజనాలు అందుకుంటుంది నేటికి మన సావిత్రి. ఆమెను స్ఫూర్తిదాతగా తీసుకొని నటనలోనూ దేశభక్తిలోనూ ఇతరులను ప్రేమించే విషయంలోనూ ఎప్పటికీ ఆమెకు ఆమె సాటి అనిపించుకుంది మన సావిత్రమ్మ.